హాయ్ దిస్ ఇస్ ప్రియా వెల్కమ్ టు వివన్ న్యూస్ బోధన్లో ఊర పండుగ ప్రారంభం బోధన్ పట్టణంలో శుక్రవారం ఊర ఉత్సవాలు ప్రారంభించారు గ్రామంలోని బడురాయి వద్ద గ్రామస్తులు పూజలు నిర్వహించారు త్వరలో నిర్వహించే ఊర పండుగకు ముడుపులు కట్టారు ఈ నెల ఇరవై ఊర పండుగ నిర్వహిస్తున్నారు గ్రామంలో సుఖశాంతులతో వరదిల్లాలి అని వేడుకుంటూ ఊర పండుగ నిర్వహిస్తున్నారు గ్రామ హనుమాన్ టెంపుల్ వద్ద అరవై కులాలకు సంబంధించిన ఊర పండుగను శుక్రవారం రోజు ఈ రోజు ముర్పేయడం జరిగింది ఇదే నెల శనివారం రోజు పంపడం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క కులాలు అరవై ఆరు కులాలు గోదా పట్టణంలో ప్రతి ఒక్కరు అన్ని కులాల వారు సహకరించి ఈ ఊర పండుగని విజయవంతం చేయాలని గ్రామాభివృద్ధి కమిటీ నుంచి ఈరోజు పన్నెండు పన్నెండవ తేదీ శుక్రవారం రోజు ముడిపేయడం జరిగింది నడువుడి హన్మల్ల దగ్గర నెక్స్ట్ ఇరవై తారీఖు మోగించి పండగ జరపడం జరుగుతుంది ఎవలేవలైతే ఇక్కడ బోధనలో టౌన్ లో ఉన్నోళ్ళు పెద్దలంతా నియమ నిబంధనలు పాటించాలని కోరుకుంటున్నారు స్కూల్ వీళ్ళు అన్నీ

اچھا تو یہ قسم کی نگاہ سنگرہ ہے لیکن یہ سنگرہ کروں نہ اِس قسم کی نگاہ سنگرہ ہے ہاں کہا میں ساگوں ہاں ٹھیک ہے اھن کي ڏيئي آھي 早く言うな